ఈరోజు వీడియోలో ఒక కొత్త జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి వీడియో అండి. గవర్నమెంట్ జాబ్కి సంబంధించి ఆల్రెడీ ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి ఇస్తున్నారా లేదా, ఆ డీటెయిల్స్ ఏంటి అనేది అయితే మనం చూద్దాము. సో గవర్నమెంట్ జాబ్ అండి, సో ఎవరు కూడా వదులుకోవద్దు. సో వివరాల్లోకి వెళ్తే జాబ్ నోటిఫికేషన్ దేనికి సంబంధించింది అంటే EPFO అండి. అంటే పిఎఫ్ సంస్థల పిఎఫ్ సంస్థ అంటే ప్రావిడెంట్ ఫండ్, EPFO అంటే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ సంస్థ. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అండి. సో కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. దీనికి సంబంధించి ఎక్కువ క్వాలిఫికేషన్ కూడా అవసరం లేదు. సో గవర్నమెంట్ జాబ్ అనేది మనకి ఇంపార్టెంట్ కదా, సో మనం అప్లై చేసుకోవచ్చు. EPFOలో ఎన్విరాన్మెంట్ ఆఫీసర్, అలాగే and assistant provident fund assistant provident fund commissioner పోస్టులు అయితే దానికి సంబంధించిన అప్లికేషన్స్ అయితే రిలీజ్ అవు దరఖాస్తులు అయితే అప్లై చేయడానికి అవకాశం ఉంది. సో మరొకసారి చెప్తున్నాను, ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ అలాగే ఇంకా ప్రావిడెంట్ ఫండ్కి సంబంధించినటువంటి కమిషనర్, ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్కి సంబంధించిన పోస్టులు అయితే దానికి సంబంధించిన అప్లికేషన్స్ అయితే అప్లై చేయడానికి అవకాశం అయితే ఉందండి. మొత్తం ఎన్ని పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది అంటే రెండు వందల ముప్పై పోస్టులు అండి. సో కేంద్ర ప్రభుత్వం అనేది మొత్తం రెండు వందల ముప్పై పోస్టులకు అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దానికి సంబంధించి ఎన్విరాన్మెంట్ ఆఫీసర్కి అలాగే నూట యాభై ఆరు పోస్టులు, ఎన్విరాన్మెంట్ ఆఫీసర్కి సంబంధించి నూట యాభై ఆరు పోస్టులు, ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ ఆఫీస్కి సంబ ఆఫీసర్కి సంబంధించి డెబ్బై నాలుగు పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. సో మొత్తం రెండు వందల ముప్పై పోస్టులకు అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే అప్లికేషన్స్ ప్రక్రియ అనేది ప్రారంభమైందండి. సో అప్లికేషన్స్ అనేవి ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు అంటే జూలై ఇరవై తొమ్మిదో తేదీ నుంచి అయితే స్టార్ట్ చేయడం జరిగింది. నేను డేట్ మెన్షన్ చేయలేదు, కానీ ఆగస్టు పద్దెనిమిదో తేదీ వరకు అయితే మాత్రం అప్లికేషన్స్ ప్రక్రియ అనేది పూర్తవుతుంది. జూలై ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఆగస్టు పద్దెనిమిదో తేదీ వరకు అయితే అప్లై చేసేటువంటి అవకాశం ఉంది. నుంచి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుందండి. దీనికి సంబంధించి శాలరీ మనకి మినిమం నైంటీ థౌజండ్ వరకు అయితే మనం తీసుకోవచ్చు. జాబ్స్కి అప్లై చేసుకోవడానికి ఇంతకుముందు చెప్పినట్లుగా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలండి. పోస్టులకు దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు ఏదైనా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి ఏదైనా స్పెషలైజేషన్ బ్యాచిలర్ డిగ్రీలో అయితే ఉత్తీర్ణత అయితే పొంది ఉండాలి. నుంచి ఏజ్ లిమిట్ ఎలా ఉండాలి అంటే వయోపరిమితి అనేది ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్కి అలాగే ఆఫీసర్కి సంబంధించి పోస్టులకి జనరల్ అభ్యర్థులకి ముప్పై ఐదు ఏళ్ళు, అలాగే ఓబీసీ అభ్యర్థులకి ముప్పై ఐదు ఏళ్ళు, అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి నలభై ఏళ్ళు, పీడబ్ల్యూడి పీడబ్ల్యూఈడి అభ్యర్థులకి నలభై ఐదు ఏళ్ళు అయితే ఉండాలి. అలాగే అసిస్టెంట్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ పోస్టులకి అయితే ముప్పై ఏళ్ళు, ఓబీసీ అభ్యర్థులకు ముప్పై మూడు ఏళ్ళు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ముప్పై ఐదు ఏళ్ళు, పీడబ్ల్యూడి అభ్యర్థులకి నలభై ఏళ్ళు అయితే నలభై ఐదు ఏళ్ళు అయితే ఉండాలి. దీనికి సంబంధించి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే సడలింపు అయితే ఉంటుంది. రిజర్వేషన్ వర్గాలకి వయోపరిమితిలో అయితే సడలింపు అయితే ఉంటుంది.
అప్లికేషన్ డేట్స్ అయితే మరొకసారి చెప్తున్నాను చూడండి. ఇక్కడ ఈ పోస్టులకు సంబంధించి ఆన్లైన్ దరఖాస్తులకు సంబంధించి జూలై ఇరవై తొమ్మిది నుంచి అయితే అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. అలాగే ఎప్పుడు ఎండ్ అవుతుంది అంటే ఆగస్టు పద్దెనిమిదవ తేదీ రాత్రి పదకొండు పదకొండు గంటల వరకు అయితే ఉంటుందండి. ఆగస్టు పద్దెనిమిది రాత్రి పదకొండు గంటల వరకు ఎండ్ అయిపోతుంది. ఆ తర్వాత సో మనకి ఆగస్టు పద్దెనిమిది వరకు అయితే టైం ఉంది. ఒకసారి చెప్తున్నాను, ఈపీఎఫ్ఓలో ప్రావిడెంట్ ఫండ్కి సంబంధించినటువంటి ఆఫీస్లో జాబ్స్ అంటే మామూలుగా కాదు. సో అందుకోసం అని చెప్పేసి అప్లై చేసుకోండి. డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. ఒకసారి మళ్ళీ రిపీట్ చేశాను, ముప్పై ఐదు ముప్పై ఐదేళ్ల దగ్గర నుంచి అయితే వయోపరిమితి ఉంటుంది. సో అప్లై చేసుకోండి, ఏమైనా యూజ్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.